పుట్టూరు గ్రామంలో రైతుల ఆందోళన. గత రెండేళ్ల క్రితం వర్షాల కారణంగా పొలాలలో మరియు కల్లాలలో ఉన్న ధాన్యం కుప్పలు కొట్టుకుపోయిన సంగతి తెలిసిందే. ఇదే పరిస్థితి జరిగితే మరలా నష్టపోయే పరిస్థితి రాకముందే అధికారులు స్పందించి వెంటనే కొనుగోలు చేసే రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా పుట్టూరు గ్రామం. ధాన్యం తయారు చేసి పదిహేను రోజులు అయిపోతుంది. కొనుగోలు సెంటర్ అదిగి ఇస్తాము ఇదిగి ఇస్తాము అంటారు, కానీ ఇప్పటికి ఇవ్వట్లేదు. ఇప్పుడు ధాన్యం సరుకు పొడి సరుకు మేము తార్బంలో వేసి కప్పుతుంది, వర్షంకి కింద పక్క తడిసిపోతున్నాయి. ఇలాగైతే మేము రైతులు ఏమైపోవాలి? కొనుగోలు సెంటర్ ఎప్పటికి ఇస్తారని మేము రైతుల అందరం అడుగుతున్నాము. ఇప్పుడు పదిహేను రోజులుగా మా ధాన్యం పొడిగా ఉన్నాయి. ఈ కళ్ళల్లోనూ కనీసం ఒక ఐదు లారీల సరుకు ఉంది, కావాలంటే వచ్చి చూసుకోండి. ఆ పెస సరుకు ఏమొచ్చి తార్బంలో వేసి కాపడం, అల్లు కొల్లాడము, ఎప్పుడు ఇస్తారు సెంటర్ అనేసి మేము చూస్తున్నాము. ఇప్పటికైనా కొనుగోలు కేంద్రము జగన్ గారిని తెరిపించాలని కోరుచున్నాం.
కోరుతున్నాము. టారబానా మూడు వేలు పెంచారు ఈ తుఫాను గురుండు.
తార్బాను కప్పుకుందామంటే ఈ వర్షం ఎక్కడికి తెచ్చి కప్పుతాము, కిందకి మీద నుంచి కప్పితే కిందకి వచ్చి నీరు చేరిపోతుంది. మరి రైతుల ఆందోళన ఎవరు చూస్తారని కోరుచున్నాం.
పార్వతీపురం జిల్లా కల్లాని ఎక్కడట ధాన్యం ఉండిపోనమండి నెట్టేసి
హ్మ్. హ్మ్. ధాన్యం ఎన్ని రోజులయింది రెడీ చేసి?
పదిహేను రోజులు అయింది.
హ్మ్. మీ సచివాలయం నుండి వచ్చారా ఎవరైనా?
ఎవరు రాలేదు, ఎవరు రాలేదండి.
ఆ! కొనుగోలు కేంద్రం ఎప్పుడు అంటండ్రు?
ఎవరు పదిహేను రోజులు పన్నెండు రోజులు అంటాండ్రు.
హ్మ్. ధాన్యం రెడీ అవ్వగానే ఎళ్లారా మీరు?
వెళ్ళలే
కొనుగోలు కేంద్రం కాడికెళ్లారా?
వెళ్ళామండి.
ఆ! ఆ! ఆళ్ళేమన్నారు?
ఇదిగో అదిగో అంటాను వాళ్ళు.
ఆ! ఆ!
వర్షం విపరీతంగా పడుతుంది, కింద నుంచి నీరు వెళ్ళిపోతుంది, మీదన మాత్రం టార్పాలిన్ వేసి కప్పామండి.
హ్మ్. హ్మ్.
చెప్పేసి
అదే మా సరుకు తయారైన వెంటనే కొనుగోలు కేంద్రం ఇచ్చుంటే ఈ సరుకు మా తెలిపి. కనీసం ఇప్పుడు పదిహేను రోజులు బట్టి పెస సరుకు తెచ్చి దాచిన తార్బాన్లు వేసి కప్పుతున్నాం, కానీ పైనుంచి వర్షం కప్పుతున్నాం, కింద నుంచి వరద వేగం కట్టుకెళ్ళిపోతుంది.
చెప్పినా మరి అది కింద కింద వెళ్ళిపోతుంది దాని.
ఇప్పటికైనా కొనుగోలు కేంద్రం ప్రభుత్వం తెరుస్తుందని మేము కోరుచున్నాం. ఇటువంటి ఇబ్బందులు.